ఇంతకీ మా పాప పేరు చెప్పలే కదా, దర్శన. పేరు ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. పుట్టు వెంట్రుకలతో పాటు మేము కూడా, నేను మా హస్బెండ్ కూడా 3 కత్తెరలు ఇచ్చాం. చూసారా ఎలా చూస్తుందో, ఎంత క్యూట్గా చూస్తుందో. చాలా డీసెంట్గా ఉంటుంది. బట్ కొన్ని కొన్నిసార్లు ఇక్కడ మీకు రా
చూచు టీవీ అని
ఏదో ఒకటి పాట
వాయిస్ కూడా యాడ్ చేశాను.
కాదు, చూచు టీవీ అని ఏదో
చూడు.
చూచు
గోపాల గజనీకరణ దారుణంగా ఉంటుంది.
తనకి రైమ్స్, ఏబిసిడీస్ అవి చూచూ టీవీలో పెడుతుంటాను. సో తను ఇంట్రెస్టింగ్గా చూస్తుంది.
నువ్వు మాట్లాడు.
తను మేనేజ్ చేయడానికి అది.